మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్తే నేను విజయ్ ప్రతి సందర్భంలో కూడా సామాన్యులకు కష్టాలు వచ్చినప్పుడు నేనుంటానంటూ ముందుకొస్తున్నారు యువనేత లోకేష్ మంత్రి లోకేష్ అయితే ఇప్పుడు అస్సాంలో అక్కడ డ్యూటీ చేస్తున్నటువంటి ఒక పారామిలిటరీకి సంబంధించిన జవాన్ ఒక సెల్ఫీ వీడియో చేశాడు సెల్ఫీ వీడియో చేసి తనకు సంబంధించినటువంటి పొలాన్ని కొంతమంది కబ్జా చేశారు ఆ తిరిగి వారి చరణించి విడిపించాలంటూ కూడా ఒక సెల్ఫీ చేసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆ వీడియో వైరల్ అయింది స్వయంగా లోకేష్ గారు ఆ వీడియోని చూసి అతన్ని కాంటాక్ట్ చేయడం జరిగింది న్యాయం చేస్తానంటూ కూడా లోకేష్ గారు కూడా సోషల్ మీడియాలో రిప్లై ఇచ్చారు సో లోకేష్ గారిని కలవడం కోసం మహారాడుకు మోహన్ వచ్చారు ఏం జరిగిందో తన మాటలోనే తెలుసుకోండి ఏం అన్న నమస్తే అన్న నా పేరు మోహన్ నేను పారామిలిటరీలో వర్క్ చేస్తున్నాను యాక్చువల్లీ నా ల్యాండ్ కొంతమంది కబ్జా చేయాలని ట్రై చేస్తున్నాను అన్న ఇది రెండు వేల ఇరవై మూడు గత ప్రభుత్వం నుంచి కూడా జరుగుతుంది అయితే నేను ఏ పార్టీని విమర్శించలేదు ఎప్పుడు వాళ్ళు ఎవరైతే ఇంతకు ముందు కబ్జా చేశారో వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంతమంది వ్యక్తులతో వాళ్ళ వాళ్ళకున్న డబ్బు సాయంతో పలుకుబడి యూస్ చేసుకొని అలాగే కబ్జాలు చేసుకుంటూ వచ్చారన్న ఈ ఈసారి కూడా ఏమైందంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఆ సమయంలో నేను జమ్మూ ఎలక్షన్స్లో ఉన్నాను ఆ టైంలో మా అమ్మ మా నాన్నని మేము ఎవరం లేము మా ఇద్దరే అమ్మ మా నాన్న ఇద్దరే ఉంటారు ఇంట్లో వాళ్ళని కొట్టి వాళ్ళ మీద కేసు కూడా పెట్టారనమాట ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యింది అప్పుడు నాకు తెలిసి నేను చాలా బాధపడ్డాను అన్న ఇంకా చేసేదేం లేక ఆ తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి కూడా చాలా వరకు ట్రై చేశాను అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది నా ల్యాండ్ కొంత కబ్జా చేశారు అండ్ ఏదైతే నేను సెరికల్చర్ షెడ్ ఒకటి ఉండేది ఆ సెరికల్చర్ షెడ్ పక్కన ఒక పందిరి వేసుకున్నాను నేను ఎక్కడది ప్లేస్ ఎక్కడ నియోజకవర్గం ఎక్కడ ప్లేస్ డీటెయిల్స్ ఆపొచ్చు అన్న అది రామసముద్ర మండలం మదనపల్లి నియోజకవర్గం అరికెల పోస్టు మా గ్రామం వచ్చి చిట్టిమారపల్లి గ్రామం అన్న మా ఏదైతే మా గ్రామంలో మేము ఒక సెరికల్చర్ షెడ్ నిర్మించుకున్నాం ఆ షెడ్ పక్కలో దానికి నీడగా ఒక పందిర్ని వేసుకున్నాం ఆ పందిర్ని మా సెటిల్మెంట్ ల్యాండ్ అన్నది ఏమాత్రం వారసత్వంగా వస్తున్న భూమి ఏమాత్రం ఎంఆర్ఓ మేడమ్ మేడం కూడా అసలు ఏమాత్రం లెక్క చేయకుండా సెటిల్మెంట్ ల్యాండ్ అనేసి మాకు నోటీసులు కూడా ఇవ్వకుండా వచ్చి మా పందిరి పక్క మా పందిర్ని వచ్చి దొబ్బేశారు అసలు ఏమాత్రం మాకు ఇంటిమేషన్ చేయలేదు దొబ్బేయడంతో మేము చాలా బాధపడి కలెక్టర్ గారిని సంప్రదించాం పదకొండవ తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆమెను పిలిచి మాముందరే మేడం ఇలా సెటిల్మెంట్ ల్యాండ్లో మీరు ఇలా వెళ్ళి దొబ్బేయడం చాలా దుర్మార్గము మీరు ఏదైతే చేశారో ఆ తప్పని సరిదిద్దుకోండి వెళ్ళి ఎలా ఉన్నా పందిరిని అలా నిర్మించండి అని ఆమెకు చెప్పారన్న అయితే ఇప్పుడు ఈ దగ్గర దగ్గర ఆరు నెలలు అయిపోతుంది ఇప్పుడు కూడా ఆమె ఆ పందిని పూర్తిగా నిర్మించి మాకు ఇవ్వలేదన్న సో మీరు ఒక వీడియో చేసి పంపించారు సోషల్ మీడియాలో కూడా పెట్టారు అది ఎక్కడి నుంచి పెట్టారు ఎవరిని కోరుతూ మీరు ఆ రిక్వెస్ట్ పెట్టడం జరిగింది అన్న నేను ఎప్పుడు అస్సాంలో ఉన్నాను సో ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతుండడం వల్ల మాకు లీవ్స్ అన్నీ బంద్ చేశారనమాట సో యాక్చువల్లీ నేను అప్పుడు లీవ్ రావాలనుకున్నాను ఎందుకంటే నా ల్యాండ్ని కబ్జా చేస్తున్నారు ఎవరు నాకు హెల్ప్ చేయకపోవడం వల్ల నేను హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెప్పించుకున్నాను రిట్ పిటిషన్ వేసాను ఎందుకంటే రెవెన్యూ వాళ్ళే కొంచెం అవకతవకలు చేస్తుంటే మా రామసముద్రం మండలం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సో నేను గ్రిట్ పిటిషన్ వేసి నా ల్యాండ్ కొలవాలని చెప్పేసి నేను వాళ్ళకి నోటీసులు పంపించాను సో దాని ప్రకారం వాళ్ళు కొలవడానికి వచ్చారు కొలవడానికి వస్తే ఆపోజిట్ వాళ్ళు ఎవరైతే కబ్జా చేయడానికి ప్రయత్నించారు వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు నా పక్క డాక్యుమెంట్స్ ఉన్నాయి ఒకటికి పది సార్లు కావాలంటే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను వెరిఫై చేసుకోండి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏ హక్కులు లేని వాళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తున్నారనేసి సమస్య అంతా కూడా ఓకే మీరు ఎవరికి సమస్యని సోషల్ మీడియాలో ఎవరికి ఉద్దేశిస్తూ మీరు పోస్ట్ చేశారు మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది అలాగే ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు నా సోషల్ మీడియాలో నాకు లోకేష్ గారి నుంచి మరియు ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గురించి నేను నాకు హెల్ప్ కావాలని అడిగాను సో వాళ్ళు రెస్పాండ్ కూడా అయ్యారు నాకు సాయం చేస్తాననేసి నాకు నాతో మా ఎమ్మెల్యే గారు మాట్లాడారు మరియు పార్టీ ఆఫీస్ నుంచి కూడా నాకు ఫోన్లు వచ్చి మాట్లాడారు సమస్య తీరుస్తామని చెప్పి సో ఎమ్మెల్యే గారు మా గ్రామానికి వచ్చి త్రీ డేస్లో పదమూడవ తేదీ ఎగ్జాక్ట్గా త్రీ డేస్ లో నా ల్యాండ్ సర్వే చేయిస్తా అని చెప్పారన్న అయితే ఇప్పటి వరకు అక్కడ చర్యలు అయితే ఏ మాత్రం చేపట్టలేదు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టావు నువ్వు నువ్వు సెల్ఫీ వీడియో కదా అవునన్నా అది లోకేష్ గారికి మరియు మన చంద్రబాబు నాయుడు గారికి పెట్టాను ముఖ్యంగా లోకేష్ గారు స్పందిస్తే ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుంది నేనేం నాకు ఫేవర్ చేయమనట్లేదు అన్న నా ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్ని చూసి నాకు సర్వే చేసించమని అడుగుతున్నాను ఓకే ఇప్పుడు నువ్వు పెట్టిన వీడియోకి లోకేష్ గారు రెస్పాండ్ అయ్యారా అవునన్న రెస్పాండ్ అయ్యారు నాకు న్యాయం చేయమని చెప్పారు అయితే కింద అధికారులు కాకపోవచ్చు కింద కొంతమంది నాయకులు వాళ్ళకున్న పలుకుబడితో ఆపోజిట్ వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల నాకు ఏమాత్రం న్యాయం జరగట్లేదు అన్న రైట్ ఓకే ఇప్పుడు ఇక్కడికి ఎందుకు రావడం అన్న లోకేష్ గారు స్పందించారు కాకపోతే నాకు న్యాయం అయితే జరగలేదు సో అందుకని నేను లీవ్ తీసుకొని నిన్నే వచ్చానన్న డైరెక్ట్గా ఇంక ఇక్కడికే వచ్చాను ఖచ్చితంగా లోకేష్ గారు ఇంకొంచెం చొరవ తీసుకొని మా మీద కనీసం దయచూపి మా నాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో నన్ను కలిసి కొనీసం నా బాధ ఏంటో తెలుసుకుంటే ఆయన ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తారని ఇక్కడ దాకా రావడం జరిగిందన్న ఓకే ఇప్పుడు మీరు డ్యూటీలో ఉన్నారా డ్యూటీకి సెలవు పెట్టొచ్చారు లేదా నా సెలవు తీసుకొని వచ్చాను నిన్నటి నుంచి నా సెలవు స్టార్ట్ అయింది కేవలం దీనికోసం వచ్చాను అవును కేవలం నా ల్యాండ్ సమస్యను తీర్చుకుందామని వచ్చాను ఇక్కడ లోకేష్ గారు స్పందించిన తర్వాత కూడా నాకు న్యాయం జరగకపోవడంతో నేనే ఒకసారి లోకేష్ గారిని కలిస్తే ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుందనే నమ్మకంతో రావడం జరిగింది ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ టైంలో ఇప్పటికీ కూడా మిలిటరీ పారామిలిటరీ చేసిన సేవలను అంతా దేశమంతా గుర్తుంచుకునేది సో ఆ టైంలో వారు జరిగే టైంలో నువ్వు ఒక పోస్ట్ పెట్టడం నిజంగా అంతా బాధ కలిగించేటువంటి ఇష్యూనా ఇది అన్న నిజమే అన్న ఎందుకంటే ఇది లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ గత ప్రభుత్వం నుంచి జరుగుతుంది అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ అక్టోబర్ నుంచి అయితే ఇంకా వెళ్ళిందన్న మా అమ్మ నాన్న మీద కూడా కేసు ఫైల్ చేయడం ఇలా చేస్తూ ఉంటే ఇంకా తట్టుకోలేక చాలా ప్రయత్నాలు చేశాం ఈవెన్ హైకోర్టు కూడా వెళ్ళాం హైకోర్టు నుంచి ఆర్డర్స్ కూడా తెప్పించుకున్నాం ఈవెన్ సర్వే చేస్తారని అప్పుడు కూడా చేయనివ్వట్లేదు అలానే ఆపోజిట్ వాళ్ళ దగ్గర ఏమన్నా డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ కూడా లేవు ఎంత ఇది టోటల్ ఆరు ఎకరాలు ముప్పై నాలుగు సెంట్లు మాకు రావాల్సింది యాభై ఏడు సెంట్లే దాన్ని కొలవమని అని చెప్తుంటే కూడా సర్వే చేయించిన ఇప్పుడు యాభై ఏడు సెంట్లదే ఇప్పుడు డిస్ప్యూట్ ఉంది యాభై ఏడు సెంట్ ఏడు సెంట్లు గ్రామంలో కాబట్టి నాకు అంత ఎగ్జాక్ట్గా తెలియదు అన్న ఉండొచ్చు ఒక ట్వంటీ టు థర్టీ లాక్స్ ఉండొచ్చు ఖచ్చితంగా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అంటే చెప్పడానికి ఇబ్బంది అయితే ఓకే ఎందుకంటే ఎమ్మెల్యే గారు త్రీ డేస్ లో సర్వే చేయిస్తానని చెప్పిన తర్వాత కూడా జరగట్లేదు అంటే రోజు పదహైదు రోజులు అవుతుందన్న అయినా కూడా న్యాయం జరగట్లేదంటే ఖచ్చితంగా ఉన్నట్టే అని ఇంకా నేను అనుకుంటున్నాను ఉంది కూడా అన్న కానీ నేను చెప్పలేకపోతున్నాను అర్థం చేసుకుని సో ఇప్పుడు ఆ టైంలో నువ్వు ఒక వీడియో చేసావు కదా చాలా ఎమోషనల్ నువ్వు వీడియో చేసావు ఎందుకు చేయాలనిపించింది అన్న మేము సరిహద్దుల్లో ప్రాణాలకు తెగించి దేశం కోసం అక్కడ డ్యూటీలు చేస్తుంటామన్నా అయితే ఈ విధంగా మేము మా అమ్మ నాన్నకి తోడుగా లేమని చెప్పి ఆ టైంలో ఆసరాగా తీసుకొని ఆపోజిట్ వ్యక్తులు కానీ అట్లా ఆక్రమణదారులుగా మా భూములకి కబ్జాలు చేసి మా అమ్మ నాన్నని ఇబ్బందులు పెడుతుంటే చాలా బాధేసి లోకేష్ గారిని మెన్షన్ చేసి మేము ఆ వీడియో చేయడం జరిగింది ఖచ్చితంగా లోకేష్ గారిని ఇప్పుడైనా కలిసి నేను నాకు న్యాయం జరుగుతుందని కలిస్తే అందుకే అందుకోసం ఇక్కడికి వచ్చాను ఇలా నేరుగా మధ్యలో వ్యక్తులు ఎవరు కాకుండా నేరుగా లోకేష్ గారిని కలవాలి ఆయనకు ఉన్న విషయాన్ని అంతా కూడా చెప్పాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చారు అవునన్నారు కేవలం లోకేష్ గారిని కలిస్తే కానీ నా సమస్య తీరదు ఎందుకంటే త్రీ డేస్లో ఎమ్మెల్యే గారు సర్వే చేస్తానని చెప్పిన తర్వాత కూడా పదైదు రోజులు అవుతుంది అవ్వలేదు సో ఇది లోకేష్ గారిని కలిస్తే కానీ నా సమస్య ఖచ్చితంగా తీరదన్న అందుకనేసి ఆయన కలవడానికే వచ్చాను ఇది మహానాడుకి నేరుగా ఒక మిలిటరీకి సంబంధించినటువంటి పారామిలిటరీకి సంబంధించిన సోల్జర్ మోహన్ వచ్చారు సో తను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు లోకేష్ గారు నా భూమిని కాపాడండి అంటూ ఆపరేషన్ సింధూర్ టైంలో ఈ మోహన్ ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది వెంటనే లోకేష్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు మోహన్కి న్యాయం జరుగుతుందంటూ కూడా ఆయన హామీ ఇచ్చారు అయితే కింది స్థాయి ఉన్నటువంటి ఉద్యోగుల అధికారులు వచ్చారు నామమాత్రంగా వచ్చి వెళ్ళారు తప్ప తమ సమస్యకు పరిష్కారం దక్కలేదు మళ్ళీ కూడా ఈ విషయాన్ని లోకేష్ గారి దృష్టికి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతోనే నేరుగా మదనపల్లి నుంచి ఇక్కడికి వచ్చాను అలాగే డ్యూటీకి కూడా సెలవు పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగిందని మోహన్ చెప్తున్నాడు